Tollywood లో అనేక మంది లేడీ యాక్టర్లు ఉన్నారు. మరి వారి భర్తలు ఏం చేస్తుంటారో, వారు ఇటీవలే సినిమా రంగంలో ఉంటున్నారా లేదా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన మాస్టర్ మధు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Tollywood లో ఉన్న లేడీ యాక్టర్ యామిని, ఈమె పాత్రలు ఇచ్చినా కూడా ఇట్టేనే చేస్తూ ఉంటుంది. ఆమె భర్త పేరు కాజు మైన్. ఈయన తమిళ చిత్ర పరిశ్రమలో నిర్మాతగా ఉండేవారు. ఎన్నో సినిమాలు నిర్మించాడు కూడా. ఈయన అయితే కొన్ని సినిమాలలో బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టడంతో కొంతవరకు ఆర్థిక సమస్యలు రావడం జరిగింది. ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఆయన మృతి చెందిన తర్వాత యామిని మరొక పెళ్లి చేసుకోలేదు. అలాగనే Tollywood లో ఉన్న మరొక లేడీ యాక్టర్ కస్తూరి శంకరి Tollywood లో ఎన్నో సినిమాలతో పాటు టీవీ సీరియల్స్లో వర్క్ చేస్తున్నారు. చాలా బిజీగానే ఉంటున్నారు కస్తూరి. కస్తూరి శంకర భర్త పేరు రవికుమార్. ఈయన కూడా డైరెక్టర్గా వర్క్ చేస్తున్నారు. అలాగనే Tollywood లో ఉన్న మరొక లేడీ యాక్టర్ ప్రగతి. ఈయన నటనతో పాటు ఎనర్జెటిక్ డ్యాన్స్తో పాత్రలు కూడా అదరగొట్టేలాగా చేస్తుంది. ఈమె కూడా అమ్మ పాత్రలు లేదా అత్త పాత్రలు ఎక్కువగా రావడం జరుగుతుంది. ప్రగతి భర్త పేరు శ్రీనివాస్. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా పనిచేస్తున్నారు. వీరిద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో విడాకులు తీసుకొని దూరంగా ఉంటున్నారు. ప్రగతి మరొక పెళ్లి చేసుకోలేదు. అలాగనే Tollywood లో ఉన్న మరొక లేడీ యాక్టర్ శ్రావణ్య. ప్రస్తుతం ఈమె Tollywood లోనే బాగానే వినిపిస్తుంది. మంచి మంచి పాత్రలు చేస్తూ తనకంటూ ఒక గుర్తింపు స్థాయిని తెచ్చుకుంది. శ్రావణ్య భర్త పేరు ప్రదీప్. ఈయన న్యూస్ ఛానల్లో వర్క్ చేస్తూ ఉంటారు. అలాగనే Tollywood లో ఉన్న మరొక లేడీ యాక్టర్ నీలియా భవానీ. ఈమె భర్త పేరు Tollywood లో నటుడుగా ఉంటున్నాడు ఛత్రపతి శేఖర్. నటులుగా వర్క్ చేస్తూ ఉన్నారు. అయితే వీరిద్దరి మధ్య ప్రేమ వివాహం జరిగింది. వీరిద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో విడాకులు తీసుకున్నారు. తర్వాత ఎవరికి వారు Tollywood లో ఆర్టిస్టులుగా బిజీగా అయిపోయారు. అలాగనే Tollywood లో ఉన్న మరొక లేడీ యాక్టర్ హేమ. తను నటించిన ఎన్నో సినిమాలకు గుర్తింపు తెచ్చుకుంది. తనకంటూ ఒక గుర్తింపు స్థాయిని తెచ్చుకోవడం జరిగింది. అయితే హేమ భర్త పేరు సద్యూ ఖాన్ అహ్మద్. ఈయన కూడా Tollywood లో కెమెరామాన్గా వర్క్ చేస్తుంటాడు. అలాగనే Tollywood లో ఉన్న మరొక లేడీ యాక్టర్ సురేఖ వాణి. ఎన్నో సినిమాలు చేస్తూ నటించి మెప్పించి తనకంటూ ఒక గుర్తింపు స్థాయిని తెచ్చుకుంది. అలాగనే ఈమె భర్త పేరు సురేష్ తేజ్. ఈయన టీవీ టెలివిజన్లకు డైరెక్టర్గా వర్క్ చేస్తూ ఉంటారు. కొన్ని కారణాల వల్ల మరణించడం జరిగింది. అయితే సురేఖ వాణి మరొక పెళ్లి చేసుకోలేదు. అలాగనే Tollywood లో ఉన్న మరొక లేడీ యాక్టర్ లోకేష్ పవిత్ర. ఈమె పాత్రలు చాలా కూడా అద్భుతంగా చేస్తూ నటించడం జరుగుతుంది. అయితే ఈమె కన్నడ భర్త చిత్రాలలో సుశాంత్ ప్రశాంత్తో వివాహం జరిగింది. వారిద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో వారికి దూరం అయ్యారు. పవిత్ర లోకేష్ అటుగానే తర్వాత Tollywood లో నటుడుగా నటించిన నరేష్ ప్రేమలో పడ్డారు. అయితే ఇద్దరూ కూడా లోకేష్ పవిత్ర మరియు నరేష్ ఇద్దరూ రిలేషన్షిప్లో ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే వీరిద్దరికి మధ్య రిజిస్టర్ మ్యారేజ్ కూడా అయినట్లు తెలుస్తుంది. అయితే త్వరలోనే వీరిద్దరూ కూడా అందరికీ తెలిసేటట్టుగా వివాహం జరిగిపోతుంది అన్నట్లు తెలుస్తుంది. అలాగనే Tollywood లో ఉన్న మరొక లేడీ యాక్టర్ రోహి ఏ పాత్రలు ఇచ్చినా కూడా ఆ పాత్రకు న్యాయం చేయడం జరుగుతుంది. అలాగనే Tollywood లో ఉన్న ఒకప్పుడు విలన్ పాత్రను నటించిన రఘువరన్తో వివాహం జరిగింది. కొన్ని కారణాల వల్ల విడాకులు తీసుకున్నారు. తరువాత రఘువరన్ గారు కన్ను మూయడం జరిగింది. అలాగనే Tollywood లో ఉన్న మరొక లేడీ యాక్టర్ తులసి ఎన్నో సినిమాలలో నటించారు. అమ్మ పాత్రలు లేదా అత్త పాత్రలు చాలా బాగా నటించడం జరిగింది. అయితే తులసి భర్త పేరు శివమణి. కన్నడ చిత్ర పరిశ్రమల్లో డైరెక్టర్గా వర్క్ చేస్తూ ఉంటారు. అలాగనే Tollywood లో ఉన్న మరొక లేడీ యాక్టర్ జయసుధ తన సహజ నటితో ఎన్నో సినిమాల పాత్రలు చేస్తూ ఇప్పుడు ప్రస్తుతం అమ్మ పాత్రలు లేదా నానమ్మ పాత్రలు నటించడం జరుగుతుంది. జయసుధ ఈమె భర్త పేరు నితిన్ కపూర్. ఇతను Tollywood లో సినిమా రంగంలో నిర్మాతగా ఉండేవారు. అయితే పలు కారణాల వల్ల ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. తర్వాత జయసుధ గారు వివాహం చేసుకోవడం లేదు. అలాగనే Tollywood లో ఉన్న మరొక లేడీ యాక్టర్ అర్చన సీరియస్ పాత్రను లేదా సిల్లీ పాత్రలు అన్నిటువంటి పోషణలు మరియు ఎటువంటి పాత్రనైనా ఇట్లేగా చేయబడుతుంది. అంటే టీవీ సీరియల్స్లో ఎక్కువగా వర్క్ చేయడం జరుగుతుంది. అయితే అర్చన భర్త పేరు అనంత్. ఈయన బిజినెస్ మ్యాన్గా వర్క్ చేస్తుంటారు. అలాగనే Tollywood లో మరొక లేడీ యాక్టర్ అయిన నదియా ఎన్నో సీరియస్ పాత్రల్లో నటించడం జరిగింది. ఆ పాత్రలకు ప్రాణం పోసింది. నదియా భర్త పేరు శిరీష్ బోట్ బోలే. ఈయన ముంబైలో బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. అలాగనే Tollywood లో ఉన్న మరొక లేడీ యాక్టర్ కవిత తన డిఫరెంట్ డైలాగులతో ఎన్నో సినిమాలలో ఎన్నో పాత్రలు నటించడం జరిగింది. కవిత భర్త పేరు దశరథ్ రాజ్. ఈయన సింగపూర్లో వ్యాపారవేత్తగా ఉన్నారు. అలాగనే Tollywood లో ఉన్న మరొక లేడీ యాక్టర్ సుజిత నటించిండే తక్కువ సినిమాలైన ఆ పాత్రలకు చాలా బాగానే చేసింది. టీవీ సీరియల్స్లో కూడా వర్క్ చేస్తూ ఉంటారు. సుజిత భర్త పేరు ధనుష్. ఈయన సీరియల్స్లో డైరెక్టర్గా వర్క్ చేస్తూ ఉంటారు. అలాగనే Tollywood లో ఉన్న మరొక లేడీ యాక్టర్ అనసూయ యాంకర్గా కెరియర్ ప్రారంభించి Tollywood లో ఎన్నో సినిమాలలో గుర్తించిపోయేలా పాత్రలు పోషిస్తుంది. కొన్ని షోలలో కూడా జడ్జిగా వ్యవహరిస్తుంది. కిలాడి బాయ్స్ కిలాడి గర్ల్స్లో జడ్జిగా వ్యవహరించడం జరిగింది. అయితే ఈమె భర్త ప్రశాంత్ భరద్వాజ్. ఈయన ఫైనాన్షియల్లో కమ్ ఇంటర్నెట్ ప్లాన్ వర్కర్గా పనిచేస్తుంటారు. అలాగనే Tollywood లో ఉన్న మరొక లేడీ యాక్టర్ అనితా చౌదరి నటనతో విభిన్నమైన సినిమాలలో పాత్రలు చేస్తూ అభిమానులను అరికట్టుకుంది. అనితా చౌదరి భర్త పేరు సుందర్. ఈయన ఒక ఎన్ఆర్ఐ, అమెరికాలో జాబ్ చేస్తూ ఉంటారు. అలాగనే Tollywood లో ఉన్న మరొక లేడీ యాక్టర్ గాయత్రీదేవి. ఈమె డిఫరెంట్ రోళ్ళు చేస్తూ మంచి గుర్తింపునే తెచ్చుకుంది. ఈమె భర్త పేరు విక్రమ్. ప్రస్తుతం ఆర్మీలో పనిచేస్తూ ఉంటాడు. అలాగనే Tollywood లో ఉన్న మరొక లేడీ యాక్టర్ శ్యామల ప్రజలు చాలా ఆసక్తికరంగా చూస్తూ ఉంటారు. శ్యామల భర్త పేరు నరసింహ. ఈయన కూడా Tollywood లో నటుడే. Tollywood లో కొన్ని సినిమాలలో మరి పాటు టీవీ సీరియల్స్లో కూడా యాక్టింగ్ చేస్తూ ఉంటారు. అలాగనే Tollywood లో ఉన్న మరో లేడీ యాక్టర్ హరితేజ ఎనర్జెటిక్ యాక్టింగ్తో చేస్తూ ప్రజ ప్రేక్షకులను అరికట్టుకుంది. దగ్గరే ఈమె పాత్రలు చాలా ఆనందంగా ఉండడం జరుగుతుంది. అలాగనే ఈమె నటించిన సినిమాలలో కూడా ప్రేక్షకులను చాలా బాగా అలరించడం జరుగుతుంది. ఈమె భర్త పేరు దీపక్, జిమ్ కోచ్గా పనిచేస్తుంటాడు. అలాగనే Tollywood లో ఉన్న మరొక లేడీ యాక్టర్ రోహిణి తన యాక్టింగ్తో అందరినీ కూడా మిస్మరైజ్ చేసింది. ప్రస్తుతం టీవీ షోలకు యాంకర్గా పనిచేస్తున్నారు. రోహిణి భర్త పేరు జోగినాయుడు. వివాహం జరిగిన తర్వాత కొన్ని నెలల వివాదాలు రావడంతో వీరిద్దరూ కూడా విడిపోవడం జరిగింది. రోహిణి మరొక పెళ్లి చేసుకోలేదు. కానీ జోగినాయుడు మటుకు మరొక పెళ్లి చేసుకోవడం జరిగింది. అలాగనే Tollywood లో లేడీ యాక్టర్ ప్రియా ఎన్నో తెలుగు సినిమా పరిశ్రమలో మంచి మంచి పాత్రలు చేస్తూ ప్రేక్షకులను అలరిస్తూ ఉంటుంది. ప్రియా భర్త పేరు వెంకట కిషోర్ మాచిరాజు. ఈయన కూడా బిజినెస్ మ్యాన్గా పనులు చేస్తూ ఉంటారు, వ్యాపారవేత్తలుగా చేస్తూ ఉన్నారు. అలాగనే Tollywood లో లేడీ యాక్టర్గా ఉన్న సనా, ఈమె ఎన్నో సినిమాలలో ఎన్నో పాత్రలు చేస్తూ ప్రేక్షకులను అలరిస్తుంది. అయితే ఈమె కూడా పెళ్ళి అయింది. సనా భర్త పేరు సహద్. ఈయన కూడా హైదరాబాద్లో వ్యాపారవేత్తగా ఉన్నాడు. ఇవండి Tollywood లో లేడీ యాక్టర్లకు సంబంధించిన వారు భర్తలు ఏం చేస్తుంటారో, సినిమా రంగంలో ఉన్నారా లేదా అనేది ఇవాటి వీడియోలను చెప్పడం జరిగింది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన మాస్టర్ మధు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి. తప్పకుండా అయితే షేర్ అయితే చేయండి. Thank you for watching.